నమస్కారం. కొత్త ఆదాయ పన్ను చట్టం గురించి వార్తలు ఇక్కడ ఉన్నాయి. కొత్త ఆదాయ పన్ను చట్టం అమల్లోకి రానుంది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఆదాయ పన్ను బిల్లు రెండు వేల ఇరవై ఐదును లోక్సభలో ప్రవేశపెట్టారు. ఈ బిల్లును లోక్సభ సోమవారం మూజువాణి ఓటుతో ఆమోదించింది. ఇది రాజ్యసభ ఆమోదం పొందిన తర్వాత రాష్ట్రపతి ముద్ర వేస్తే వచ్చే ఏడాది ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి ఆదాయ పన్ను చట్టం రెండు వేల ఇరవై ఐదు పేరుతో అమల్లోకి రానుంది. ఈ చట్టం పన్ను చెల్లింపుదారులందరికీ సులభంగా అర్థమయ్యేలా రూపొందించామని ప్రభుత్వం తెలిపింది. కొత్త చట్టంలోని ప్రధానాంశాలు. కొత్త IT చట్టంలో ఆలస్యంగా రిటర్న్లు దాఖలు చేసినా రిఫండ్లను అనుమతించనున్నారు. అనారోగ్యం లేదా సాంకేతిక సమస్యల కారణంగా సకాలంలో IT రిటర్న్లు ఫైల్ చేయలేని వారికి ఇది పెద్ద ఊరట. అలాగే టీడీఎస్ చెల్లింపుదారులకు కొత్త IT చట్టం ఊరట కల్పించనుంది. ఈ వివరాలు ఆలస్యంగా ఫైల్ చేసినా జరిమానాలు ఉండవు. టీడీఎస్ చెల్లింపు భారం లేనివారు ముందుగానే నీల్ టీడీఎస్ సర్టిఫికెట్ పొందే అవకాశం కూడా లభించనుంది. ప్రస్తుతం ఉద్యోగులకు ఉన్న కమ్యూటెడ్ పెన్షన్పై పన్ను మినహాయింపు ప్రయోజనాన్ని ఉద్యోగేతరులకు విస్తరించనున్నారు. ఎల్బీసీ పెన్షన్ ఫండ్ వంటి ప్రత్యేక ఫండ్స్ నుంచి ఒకేసారి ఏక మొత్తంలో పెన్షన్ అందుకునే వారికి ఈ ప్రయోజనం వర్తిస్తుంది. గృహ ఆస్తుల ఆదాయం పన్ను మదింపుపైన కొత్త చట్టంలో ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. మునిసిపల్ ట్యాక్స్లు పోగా వచ్చే వార్షిక ఆదాయం నుంచి ముప్పై శాతాన్ని స్టాండర్డ్ డిడక్షన్గా అనుమతిస్తారు. ఇల్లు కొనడానికి, నిర్మించడానికి లేదా మరమ్మతు చేయించడానికి చేసిన అప్పులపై చెల్లించే వడ్డీకి కూడా గృహ యజమానులు ఈ ఆదాయం నుంచి డిడక్షన్ పొందవచ్చు. గృహస్థి మొత్తాన్ని లేదా కొంత భాగాన్ని మాత్రమే అద్దెకు ఇస్తే సముచిత లేదా వాస్తవ అద్దె ఆదాయం ఈ రెండింటిలో ఏది ఎక్కువైతే దాన్ని మాత్రమే గృహాస్తి ఆదాయంగా పరిగణిస్తారు. కొత్త చట్టంలో ప్రస్తుత ఆదాయ స్లాబులు యథాతథంగా ఉండనున్నాయి.